కృష్ణ చాలా సంతోషంగా స్వీట్స్ తీసుకొని వరలక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు, ఏదైనా శుభవార్త చెప్పడానికి వచ్చావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అవును మీ అందరికీ ఒక శుభవార్త చెప్దామనే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో తన మొహాన్ని కిందకి దింపుకొని నేను వైష్ణవి ప్రేమించుకుంటున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అవును వైష్ణవి కూడా నన్ను ప్రేమిస్తుంది, మా ఇద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో వెన్నెల అటువైపుగా వెళ్తూ ఉంటుంది. అది చూసిన కృష్ణ వైష్ణవి ఒక్కసారి ఇలా రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడికి వై వెన్నెల వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ తనని చాలా గట్టిగా హగ్ చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేశాను మన ప్రేమ కోసం, మన ఇద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్పేశాను, వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏంటి కృష్ణ నువ్వు అలా మాట్లాడుతున్నావు, నేను నిన్ను ప్రేమించడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలాగే కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వైష్ణవి వెన్నెల వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏంటి కృష్ణ నేను ఏదో చనువుగా నీతోనూ ఉన్నాను అంటే నువ్వు ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వెన్నెల వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అదేంటి మొన్న నిన్ననే కదా మన ఇద్దరం చాలా ప్రేమగా మాట్లాడుకున్నాం, మన ప్రేమలు కూడా పంచుకున్నాము, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి వైష్ణవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చాలా బాధపడుతూ నేనేదో నీతో దగ్గర వాడివి క్లోజ్గా కొంచెం ఉన్నాను అంతే తప్ప నిన్ను ప్రేమిస్తున్నానని నేను చెప్పలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కృష్ణ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.